ఇక్కడ 2.5 ఎకరాల డ్రాగన్ ఫ్రూట్లో ఫస్ట్ స్టార్టింగ్ నుంచి మనకి ప్రకృతి వ్యవసాయ విభాగంలోనే ప్రకృతి వ్యవసాయం ద్వారాగే మన పోలిశెట్టి రామారావు గారు ఫార్మింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఫస్ట్ టర్మ్ ఏం చేసామంటే ఘనజీవామృతం వేసాము. 2 ఎకరాలకు వచ్చేసి ఒక 800 కేజీల వరకు వేయడం జరిగింది. 800 కేజీలతో పాటుగా పెంటని కూడా కలిపేసి మొక్క మొదట్లో తవ్వేసి గుంటలా తవ్వేసి ఘనజీవామృతం ప్లస్ పెంట కలిపేసి వేయడం జరిగింది. అదేవిధంగా ఒక 15 రోజులు 20 రోజులు గ్యాప్ ఇచ్చాక జీవామృతం ఒక ట్యాంకులో ఒక 2000 లీటర్లు తయారు చేసి ఒక ట్యాంక్ ద్వారాగా ట్రాక్టర్ తోటే ట్యాంకు కనెక్ట్ చేసి ఒక మొక్కకొచ్చి 1 లీటర్ వరకు ఇవ్వటం జరిగింది సార్. అదేవిధంగా ఒక 25-30 డేస్ తర్వాత అమృత జలం కూడా అదేవిధంగా ట్యాంకులో 2000 లీటర్లు 2500 లీటర్ల వరకు తయారు చేసి మొక్కకి ట్రాక్టర్ ద్వారాగే పైపు ద్వారా ఇవ్వటం జరిగింది సార్. అదేవిధంగా మనకి ఒక 400 లీటర్ల దశపర్ణి కషాయం తయారు చేయడం జరిగింది. ముందస్తు సరిగా మేము ఒక 45 రోజుల ముందే తయారు చేయడం జరిగింది. అదేవిధంగా మనకి దోమ అవనియు లేదంటే కాండం తొలిచే పురుగు, ఈ డ్రాగన్ ఫ్రూట్కి వచ్చేసి ఎక్కువ డిసీజ్ అయితే రావండి. ముందస్తు చర్యగా సీతాఫలం తర్వాత రక్షక పంట ఎర్ర పంట కింద మనకి బంతి అది వేసామండి. ఆ తర్వాత మనకి వేరుశనగ కూడా వేయటానికి ప్లాన్ చేసుకున్నాము. ఇటువైపు 3 వరుసలు అటువైపు 3 వరుసలు వేరుశనగ వేయించడానికి ప్రిపేర్ చేస్తున్నాము. అదేవిధంగా మనకి నీమాస్త్రము, అదేవిధంగా అగ్నాస్త్రము, బ్రహ్మాస్త్రము ఈ అన్ని రకాల కషాయాలకి సమానంగా దశపర్ణి కషాయం అనేది ఫస్ట్ నుంచి తక్కువ మోతాదుతో అలాగా కంటిన్యూగా మొక్కలు పెరిగే కొలది మోతాదు పెంచుతూ స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. నెలకి 15 రోజులకి 20 రోజులకి ఇలాగా మొక్కల దశను బట్టి లేదంటే పురుగు ఉన్నది లేనిది పరిశీలించిన తర్వాత ఈ విధంగా స్ప్రేయింగ్ చేయించడం జరుగుతుంది. ఈ పోలిశెట్టి రామారావు గారు అని ఈ బెస్ట్ ఫార్మర్. ఈ ఫార్మర్ వచ్చేసి మనకి కెమికల్ అనేది చిన్నదైనా కూడా కెమికల్ వాడట్లేదండి. తర్వాత కనీసం గడ్డి మందైనా కొట్టలేదు. ఖర్చు కూడా చాలా ఎక్కువైంది కలుపు తీయించడానికి. ఈ పంటనే కాదు, వరి చేను మరియు మామిడి, జీడి మామిడి, అరటి ఏ పంట అయినా సరే ఈ నేచురల్ ఫార్మింగ్లో చేయటం వల్ల భూమి ఆరోగ్యంగా మారుతుంది, ప్లస్ పంట కూడా ఆరోగ్యంగా వస్తుంది. అది తినే వాళ్ళు మనం కూడా ఆరోగ్యంగా ఉంటాము. ఈ 2.5 ఎకరాలే కాకుండా మనకి పక్కనే ఇంకో 2 ఎకరాలు కూడా ఇదే విధంగా ప్లాన్ చేయడానికి మన పోలిశెట్టి రామారావు గారు ముందుకు రావడం జరుగుతుంది. ఈ పక్కనే వరిచేను కూడా ఒక 2.5 ఎకరాలు కూడా ఇదే పద్ధతిలో ఇదే పద్ధతిలో చేస్తున్నారండి. వరి బీపీటీ వేస్తారు ఈ సంవత్సరం. లాస్ట్ ఇయర్ అయితే రత్నచోడి ప్లస్ ఆర్ఎన్ఆర్ కూడా వేశారండి. ఇప్పుడు రబీ సీజన్లో మాత్రము అపరాలు ప్లస్ గులిరాగి వేయడానికి సిద్ధంగా ఉన్నారు ఈ రైతు. అమృత జలం తయారీకి 15 కేజీల వేపపిండి, 20 కేజీల పేడ, 15 లీటర్ల మూత్రము, 400 గ్రాముల నువ్వుల నూనె, గుప్పెడు పుట్టమట్టి, 2 కేజీల పప్పు దినుసుల పిండి, 2 కేజీల బెల్లము కావాల్సి ఉంటుందండి. ఇది తయారు అవ్వడానికి 4 రోజులు టైం పడుతుందండి. ఈ 4 రోజులు తయారైన మిశ్రమాన్ని దీనికి అంటే మన కెమికల్లో చూసుకుంటే యూరియా, డిఏపి, పొటాస్ వేస్తారు కదండి. దీనికి సమానంగా ఈ అమృత జలాన్ని వాడొచ్చండి ఈ మూడిట్లకి. అదే జీవామృతం అయితే భూమిలో సూక్ష్మజీవులు పెంచడం కొరకు యూరియాకు బదులుగా జీవామృతం, డిఏపికి బదులుగా ఘనజీవామృతం. అదే కెమికల్ అది నెమోక్రాను, డెమోక్రాను లేదంటే చెస్ ఇవన్నీ వాడతారు కదా, దీనికి బదులుగా మనకి పురుగు మందులు సమానంగా పనిచేసేది దశపర్ణి కషాయము, బ్రహ్మాస్త్రము, అగ్నాస్త్రము, నీమాస్త్రము, ఇలా అస్త్రాలు ఉన్నాయి సార్. అదే తెగులుకి సంబంధించింది పేడమూత్రం ఇంగు ద్రావణం అనేసి ఒకటి ఉందండి. పుల్లట మజ్జిగ, సొంటిపాల కషాయము, ఈ విధంగా దేనికైనా సరే ఏ డిసీజ్ వచ్చినా లేదంటే గ్రోత్ ప్రమోటర్స్ అయినా ఏ విధమైన కషాయాలు అవని ఏ విధమైన గ్రోత్ ప్రమోటర్స్ అయినా సరే ప్రకృతి వ్యవసాయ విభాగంలో అన్నీ ప్రిపేర్డ్గా తయారు చేసే విధానాన్ని కూడా దగ్గరుండి రైతులకి అందించే ఏర్పాటు చేస్తాం సార్.